Welcome to Naresh Academy UPSC APPSC Group 1 and 2 related daily current affairs ఏప్రిల్ 19 2024 ప్రిలిమ్స్ ప్రాక్టీస్ అండ్ ప్రీవియస్ ప్రశ్నలుసమగ్ర విశ్లేషణ తెలుగులో. Q1. మనిషి రక్తంలోని రసాయనాల రుచిని గుర్తించగలిగే బ్యాక్టీరియాలు వివరాలు తెలపండి. వివరాలు: సాల్మొనెల్లా వంటి పలు రకాల బ్యాక్టీరియాలు మనిషి రక్తంలోని రసాయనాల రుచిని గుర్తించగలుగుతున్నాయని అమెరికాలోని వాషింగ్టన్ స్టేట్ యూనివర్సిటీ పరిశోధకులు చేసిన అధ్యయనంలో తేలింది. మనిషి రక్తంలోని సీరంలో ఉండే సెరైన్ అనే అమైనో యాసిడ్ను బ్యాక్టీరియాలు గుర్తించి ఆకర్షితమవుతున్నాయనని వీరు జరిపిన అధ్యయనంలో గుర్తించారు. రక్తానికి సంబంధించిన అంటువ్యాధులకు కారణమయ్యే బ్యాక్టీరియా మానవ రక్తంలోని రసాయనాలను కేవలం ఒక్క నిమిషంలోపే గుర్తించి దాంట్లోకి చేరుతున్నదని తాము గమనించారు. బ్యాక్టీరియాకు రక్తంలోని రసాయనాలను గుర్తించగలిగే సామర్థ్యం ఎలా ఉందో గుర్తిస్తే భవిష్యత్తులో ఈ సామర్థ్యాన్ని నియంత్రించే కొత్త ఔషధాలను అభివృద్ధి చేయవచ్చని పరిశోధకులు భావిస్తున్నారు. తద్వారా ఔషధ నిరోధకత కలిగిన వ్యాధికారకాలకు అడ్డుకట్ట వేయవచ్చని చెప్తున్నారు. Q2. Gaia BH, Gaia B3 stellar black hole వివరాలు తెలపండి. వివరాలు: యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ చేపట్టిన గయా మిషన్ ద్వారా సేకరించిన డేటాను విశ్లేషిస్తుండగా అనుకోకుండా ఆ పాలపుంతలో అతిపెద్ద స్టెల్లార్ బ్లాక్ హోల్ను గుర్తించినట్లు National Centre for Scientific Research ఖగోళ పరిశోధకులు తెలిపారు. ఈ కృష్ణ బెలం ద్రవ్యరాశి సూర్యుడి కన్నా ఏకంగా 33 రెట్లు పెద్దగా ఉంది. దీనికి గయా బీహెచ్, గాయా బీచ్ 3 అని పేరు పెట్టారు. GIA black holes. ఇది భూమికి 2000 కాంతి సంవత్సరాల దూరంలో గరుడ నక్షత్ర మండలంలో ఉంది. ఇది భూమికి దగ్గరగా ఉన్న రెండో బ్లాక్ హోల్. భూమికి అతి దగ్గరలో ఉన్న మొదటి బ్లాక్ హోల్ గయా బీచే. ఇది నుండి 1560 కాంతి సంవత్సరాల దూరంలో ఓఫికస్ నక్షత్ర మండలంలో ఉంది. దీనిని 2022లో కనుగొన్నారు. గయా మిషన్ అనేది పాలపుంతలో ఎక్కడెక్కడ ఎలాంటి నక్షత్రాలను గుర్తించడానికి చేపట్టిన ప్రాజెక్టు. ఆకాశంలోని నక్షత్రాల ఖచ్చితమైన స్థానం, పరిభ్రమణాన్ని తెలియజేసే గయా టెలిస్కోప్ ద్వారా పరిశోధకులు గయా BH3, గజా B3 ని గుర్తించారు. మన పాలపుంతలో ఇప్పటికే ఉన్న స్టెల్లార్ బ్లాక్ హోల్స్ కన్నా గయా బీహెచ్ కృష్ణ బెలం ద్రవ్యరాశి చాలా పెద్దదని శాస్త్రవేత్తలు నిర్ధారించారు.
భారీ నక్షత్రాలు ఉనికి కోల్పోయే క్రమంలో కుప్పకూలి స్టెల్లార్ బ్లాక్ హోల్స్గా మారతాయి. అయితే ఇవి అతి భారీ కృష్ణ బిలాల కన్నా చిన్నవే. BH3 అనేది ఒక క్రియారహిత బ్లాక్ హోల్, దాని సహచర నక్షత్రానికి చాలా దూరంలో ఉంది. అందుకే ఆ నక్షత్రంలోని పదార్థాన్ని లాక్కోలేకపోయింది. దీనివల్ల అది ఎక్స్ కిరణాలను విడుదల చేయడం లేదు. అందుకే దాన్ని గుర్తించడం కష్టమైంది. గయా టెలిస్కోప్ పాలపుంతలో ఇప్పటికే 2 నిష్మియా కృష్ణ బిలాలను గయా BH గుర్తించింది. ఈ టెలిస్కోప్ గత 10 ఏళ్లుగా భూమికి సూర్యుడికి మధ్య 15 లక్షల కిలోమీటర్ల దూరంలో ఉన్న లాగ్రేంజ్ పాయింట్ 2 నుంచి పనిచేస్తోంది. 2022లో 180 కోట్ల నక్షత్రాల స్థానాలు, కదలికలతో కూడిన 3D మ్యాప్ను పంపింది. Q3. సూర్య తిలక్ ప్రాజెక్ట్ గురించి తెలపండి. సందర్భం: అయోధ్యలోని శ్రీరామ్లల్లా నుదుటపైకి సూర్యకాంతి తీసుకురావడంలో Indian Institute of Astrophysics IIA కీలక పాత్ర పోషించింది. వివరాలు: సూర్య తిలకం ప్రాజెక్టు కింద చైత్రమాసంలో శ్రీరామనవమి సందర్భంగా మధ్యాహ్న సమయంలో శ్రీరామలల్లా నుదుటపైకి సూర్యకాంతి తీసుకొచ్చారు. ఒక ఐఐఏ బృందం సూర్యుని స్థానాన్ని లెక్కించింది, ఆప్టికల్ సిస్టమ్ యొక్క ఆప్టిమైజేషన్ను రూపొందించింది మరియు నిర్వహించింది మరియు సైట్లో ఏకీకరణ అమరికను నిర్వహించింది. ఆంగ్ల క్యాలెండర్లో రామనవమి తేదీ. ప్రతి 19 సంవత్సరాలకు ఒకసారి శ్రీరామనవమి ఆంగ్ల క్యాలెండర్ తేదీ పునరావృతమవుతుందని వివరణాత్మక లెక్కలు చూపిస్తున్నాయి. ఈ రోజుల్లో ఆకాశంలో సూర్యుని స్థానాన్ని లెక్కించడానికి ఖగోళ శాస్త్రంలో నైపుణ్యం అవసరం. ఐఐఏ బృందం శ్రీరామనవమి క్యాలెండర్ రోజులను 19 సంవత్సరాల ఒక చక్రానికి గుర్తించడానికి గణనకు నాయకత్వం వహించింది. దాని పునరావృతం మరియు రామనవమి యొక్క క్యాలెండర్ తేదీలలో ఆకాశంలో స్థానం యొక్క అంచనా. ఆలయం పైభాగం నుండి సూర్యకాంతిని విగ్రహం నుదుటపైకి తీసుకురావడానికి ఆప్టోమెకానికల్ వ్యవస్థ రూపకల్పన, విగ్రహంపై తగినంత కాంతి పడేలా వ్యవస్థలోని అద్దాలు మరియు లెన్స్ల పరిమాణం, ఆకారం మరియు స్థానాన్ని అంచనా వేసేందుకు కూడా బృందం నాయకత్వం వహించింది. సుమారు 6 నిమిషాల పాటు లెన్స్ మరియు మిర్రర్ హోల్డర్ అసెంబ్లీ యొక్క ఆప్టోమెకానికల్ డిజైన్ మరియు ఆకాశంలో సూర్యుని స్థానం ప్రకారం మొదటి అద్దం యొక్క స్థానాన్ని మార్చడానికి మాన్యువల్ మెకానిజం.
డిజైన్లో 4 అద్దాలు మరియు 2 లెన్స్లు ఉన్నాయి. ఆలయ నిర్మాణం పూర్తిగా పూర్తి కానందున తుది డిజైన్లో 4 అద్దాలు మరియు 4 లెన్స్లు ఉంటాయి. క్వేశ్చన్ నంబర్ 4. మొక్కలకు ఎదురయ్యే ముప్పును పసిగట్టే సెన్సర్లు గురించి తెలపండి. సందర్భం 2. మొక్కలలో తీవ్రస్థాయిలో ఉష్ణోగ్రత పెరిగినప్పుడు చీడపురుగులు, కీటకాల దాడుల వంటి ముప్పును చాలా త్వరగా పసిగట్టి రైతులను అప్రమత్తం చేసేందుకు కర్బన నానోగొట్టాలతో తయారైన సెన్సర్లను అమెరికా, సింగపూర్ శాస్త్రవేత్తలు అభివృద్ధి చేశారు. ఒత్తిడి పరిస్థితి ఎదురైనప్పుడు మొక్కలు హైడ్రోజన్ పెరాక్సైడ్, సాలిసిలిక్ యాసిడ్ను విడుదల చేస్తాయి. వివరాలు: ఒత్తిడి రకాన్ని బట్టి ఈ రసాయనాల తీరుతెన్నులు ఉంటాయి. అంతర్లీనంగా వీటిలో భిన్న పోకడలు కనిపిస్తాయి. సందర్భాన్ని బట్టి మొక్కలోని రసాయనాల విడుదల హెచ్చుతగ్గులకు లోనవుతుంటుంది. ఒక్కో మార్పు నిర్దిష్టంగా ఒక్కో ఒత్తిడికి సంకేతంగా ఉంటుంది. వీటిని పసిగట్టడానికి కర్బన నానోగొట్టాలతో సెన్సర్లను అభివృద్ధి చేశారు. వీటికి పాలిమర్ తొడుగులు ఉంటాయి. ఈ పాలిమర్ల 3D ఆకృతులను మార్చడం ద్వారా భిన్న రసాయనాలను గుర్తించేలా తీర్చిదిద్దవచ్చు. లక్షిత రసాయన ఆనవాళ్లు కనిపించినప్పుడు అది ఫ్లోరోసెంట్ సంకేతాన్ని వెలువరిస్తుంది. రైతులకు అవి ముందస్తు హెచ్చరికలుగా పనికొస్తాయి. తద్వారా పంట పూర్తిగా నాశనం కాకముందే మేలుకొని రక్షణ చర్యలు చేపట్టడానికి వీలవుతుంది. మొక్కకు నిర్దిష్టంగా ఎలాంటి ఒత్తిడి ఎదురవుతోందో ఈ సెన్సర్లు తెలియజేస్తాయి. క్వేశ్చన్ నంబర్ 5. డాక్టర్ పావులూరి సుబ్బారావు గారికి ఆర్యభట్ట అవార్డు గురించి తెలపండి. సందర్భం: అనంత్ టెక్నాలజీస్ వ్యవస్థాపకుడు, చైర్మన్ డాక్టర్ పావులూరి సుబ్బారావును Aeronautical Society of India ASI Aryabhatta అవార్డుతో సత్కరించింది. ఏఎస్ఐ డిస్టింగ్విష్డ్ ఫెలో గుర్తింపు కూడా ఇచ్చింది. వివరాలు: మనదేశంలో ఆస్ట్రోనాటిక్స్ రంగంలో విశేష సేవలు అందించినందుకు డాక్టర్ పావులూరి సుబ్బారావుకు ఈ అవార్డు దక్కింది. ఈయనకు గతంలో భాస్కర అవార్డు లభించింది. ఈ రెండు అవార్డులను దక్కించుకున్న అరుదైన శాస్త్రవేత్తగా ఆయన గుర్తింపు సాధించారు. డాక్టర్ సుబ్బారావు ఇస్రోలో శాస్త్రవేత్తగా పనిచేశారు. 1992లో అనంత్ టెక్నాలజీస్ను ఏర్పాటు చేశారు. ఇస్రోతో పాటు మనదేశ రక్షణ అవసరాలకు అనువైన అత్యాధునిక ఏవియానిక్స్ పరిశోధనాభివృద్ధిలో ఈ సంస్థ క్రియాశీలక పాత్ర పోషిస్తోంది.
ఈ సంస్థకు హైదరాబాద్, బెంగళూరు, తిరువనంతపురంలలో పరిశోధన, అభివృద్ధి, తయారీ కేంద్రాలున్నాయి. ఇస్రో చేపట్టిన 98 ఉపగ్రహాలు, 78 రాకెట్ ప్రయోగాల్లో అనంత్ టెక్నాలజీస్ భాగస్వామిగా ఉంది. 1. ఆర్యభట్ట అవార్డు గురించి. దీనిని అంతర్జాతీయ ఆస్ట్రోనాటికల్ ఫెడరేషన్లో సభ్యత్వం ఉన్న ఆస్ట్రోనాటికల్ సొసైటీ ఆఫ్ ఇండియా ASI 1975లో స్థాపించింది. ఈ అవార్డును సాధారణంగా ప్రధానమంత్రి కార్యాలయ సహాయ మంత్రి అందజేస్తారు. ఇందులో ప్రశంసాపత్రం మరియు 21 లక్ష రూపాయలు ఇస్తారు. 5వ శతాబ్దపు భారతీయ ఖగోళ శాస్త్రవేత్త మరియు గణిత శాస్త్రవేత్త ఆర్యభట్ట జ్ఞాపకార్థంగా ఈ అవార్డును ప్రతి ఏటా ప్రదానం చేస్తున్నారు. ఆర్యభట్ట పేరుతో మొదటి భారతీయ ఉపగ్రహాన్ని ఏప్రిల్ 19, 1975లో ప్రయోగించబడింది. Q6. దుబాయిలో కృత్రిమ వర్షం వల్ల వరదల గురించి తెలపండి. సందర్భం: ఎడారి ప్రాంతాలైన మధ్యప్రాచ్య దేశాలు ఎక్కువగా తీవ్రమైన వేడితో పొడి వాతావరణంతో బాధపడుతుంటాయి. ఇక్కడ వర్షాలు పడటం చాలా అరుదు. అయితే క్లౌడ్ సీడింగ్ అనే సాంకేతికతతో దుబాయ్లో కృత్రిమంగా వర్షాన్ని కురిపించేందుకు ఆకాశంలో విమానాలను ఉపయోగించి కృత్రిమ వర్షం సృష్టించబడింది. ఈ సాంకేతికతలో లోపాలు వల్ల మొత్తం ప్రణాళిక విఫలమవ్వడంతో కృత్రిమ వర్షం కురిపించే ప్రయత్నంలో మేఘమే పగిలిపోయింది. కృత్రిమ వర్షం సృష్టించే ప్రయత్నంలో కొద్ది గంటల్లోనే ఇంత భారీ వర్షం కురిసింది. దుబాయ్లో ఏడాదిన్నర కాలంగా కురిసిన వర్షం కేవలం కొన్ని గంటల్లోనే కురిసిందని భావిస్తున్నారు. దీని ప్రభావంతో వరదలు వచ్చాయి. వాతావరణ శాఖ ప్రకారం 57 అంగుళాల వరకు వర్షం కురిసింది. వర్షం కారణంగా రవాణా వ్యవస్థ దెబ్బతింది. ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు. కృత్రిమ వర్షం అంటే ఏమిటి? కృత్రిమ వర్షాలను క్లౌడ్ సీడింగ్ అంటారు. గాలిలోనున్న మేఘాల నుంచి వర్షాలను కురిపించడాన్నే క్లౌడ్ సీడింగ్ అంటారు. సాధారణంగా silver iodide, potassium iodide, dry ice, ఘన కార్బన్ యాక్సైడ్ వంటి రసాయనాలను కృత్రిమ వర్షం కోసం వినియోగిస్తుంటారు. ఇవి అదనపు మంచు కేంద్రకాలుగా పనిచేస్తాయి. మేఘాల్లో అంటుకోని అతి చల్లటి నీటి ఆవిరిని తమ చుట్టూ చేరుకునేలా తోడ్పడతాయి. నీటి ఆవిరితో కూడిన బిందువులు దట్టంగా గూడుకట్టేలా చేస్తాయి. బిందువులు పెద్దగా అయ్యేంతవరకు ఈ ప్రక్రియ కొనసాగుతుంది. అవి మరీ పెద్దగా అయ్యి చివరికి వాన చినుకుల్లా కురుస్తాయి. సిల్వర్ అయోడైడ్ అచ్చం మంచు స్ఫటికాల్లా ఉంటుంది. అందువల్ల మరింత సమర్థంగా పనిచేస్తుంది. వేడి వాతావరణాల్లో కాల్షియం క్లోరైడ్ ఎక్కువగా వాడుతుంటారు. మామూలు ఉప్పు సోడియం క్లోరైడ్ తోనూ శాస్త్రవేత్తలు కృత్రిమ వర్షం కురిపించటానికి పరిశోధనలు చేస్తుంటారు.
కృత్రిమ వర్షానికి అనువైన వాతావరణం అవసరం. ఆకాశంలో తేమతో కూడిన మబ్బులు ఉండాలి. మేఘాలు కనీసం పెద్ద పర్వతాలంత ఎత్తులో ఉండాలి. గాలి వీచే వేగం కూడా మరీ ఎక్కువగా ఉండకూడదు. అప్పుడే లవణాల చుట్టూ నీటి ఆవిరి చేరి వర్షం కురవటానికి వీలవుతుంది. Q7. ఎక్కడ పురావస్తు శాస్త్రజ్ఞుల బృందం ఒక ప్రత్యేకమైన ఇనుప యుగం నాటి మెగాలిథిక్ ప్రదేశాన్ని కనుగొన్నట్లు పేర్కొంది? జవాబు: తెలంగాణ రాష్ట్రంలోని ములుగు జిల్లా ఎస్ఎస్ తాడ్వాయి మండలం బండల గ్రామ సమీపంలోని ఊరగుట్ట వద్ద పురావస్తు శాస్త్రజ్ఞుల బృందం ఒక ప్రత్యేకమైన ఇనుప యుగం నాటి మెగాలిథిక్ ప్రదేశాన్ని కనుగొన్నట్లు పేర్కొంది. ఇనుప యుగం గురించి. ఇనుప యుగం మానవ చరిత్రలో 1200 B.C మధ్య ప్రారంభమైన కాలం మరియు 600 BC ప్రాంతం ఆధారంగా మరియు రాతి యుగం మరియు కాంస్య యుగాన్ని అనుసరించింది. పాత ప్రపంచంలో చరిత్రపూర్వ కాలంలో ఆఫ్రికా, యూరప్ మరియు ఆసియాలలో ఇనుప యుగం ఉనికిలో ఉంది. ఇనుప యుగం అమెరికాలో జరగలేదు, ఎందుకంటే ఇది కొత్త ప్రపంచం మరియు ఇంకా కనుగొనబడలేదు. ఈ సమయంలో ప్రజలు ఇనుమును కనుగొన్నారు. లోహపు పనిలో కాంస్య వినియోగాన్ని భర్తీ చేయడం ద్వారా ఇది త్వరగా లోహం యొక్క ప్రాధాన్యత ఎంపికగా మారింది. ఇనుము వాడకం ప్రజల జీవితాల్లో ముఖ్యమైన మార్పులను తీసుకువచ్చింది. ఇతర ఐరోపా దేశాలకు వ్యాపించే ముందు ఐరన్ వర్క్ మొదట టర్కీలో ప్రారంభమైంది. బలమైన పనిముట్లను తయారు చేయడానికి ప్రజలు ఇనుమును ఉపయోగించారు. ఇది వ్యవసాయాన్ని సులభతరం చేసింది. రైతులు తమ పొలాలను తిరగడానికి ఇనుప యుగంలో ఇనుప నాగలి ని ఉపయోగించారు. ఇవి చెక్క లేదా కంచు నాగళ్ల కంటే చాలా సమర్థవంతంగా ఉండేవి. వారు ఇనుప కత్తులు మరియు ఇతర ఆయుధాలను కూడా తయారు చేశారు. సైనికుల భారీ సైన్యాలు త్వరలో ఇనుప ఆయుధాలను తీసుకువెళ్లాయి. ఈ ఆయుధాలు సైన్యాన్ని ఓడించడం చాలా కష్టతరం చేశాయి. సైన్యాలు ఇతర దేశాలకు వెళ్లి తమకు నచ్చిన స్థలాలను స్వాధీనం చేసుకున్నాయి. రాజులు మరియు ఇతర పాలకులు గొప్ప అధికారాన్ని పొందారు. ఇనుప యుగంలో సాంకేతికతలో ఇతర మార్పులు కూడా జరిగాయి. ప్రజలు పెద్ద కోటలు మరియు వంతెనలు నిర్మించారు. కుండలు, అల్లికలు మెరుగయ్యాయి. ఉప్పు మరియు ఇతర విలువైన ఖనిజాలను కనుగొనడానికి మానవులు భూమిలో లోతైన గనులను తవ్వారు. ఇనుప యుగం ముగింపు.
ఇనుప యుగం పూర్వ చరిత్రలో ఒక భాగం లేదా మానవులు రాయడానికి ముందు కాలం. అందువల్ల రచన విస్తృతంగా మారిన తర్వాత ఇనుప యుగం ముగిసింది. అయినప్పటికీ ఇనుప పనిముట్లు, ఆయుధాలు, తలుపులు, కిటికీలు, బిల్డింగ్ సపోర్టులు, యంత్రాలు మరియు మరిన్నింటిని రూపొందించడానికి ఇనుము ఒక ప్రముఖ ఎంపికగా కొనసాగుతోంది. Q8. నిద్రించే హక్కు మానవ ప్రాథమిక హక్కు గురించి తెలపండి. నిద్రించే హక్కు మానవ ప్రాథమిక హక్కు అని రాజ్యాంగంలో ఆర్టికల్ 21 కిందకు వస్తుంది. దీనిని ఉల్లంఘించలేమని బాంబే హైకోర్టు పేర్కొంది. మనీలాండరింగ్ కేసులో గత ఏడాది ఆగస్టులో గాంధీధామ్ నివాసి రామ్ కోతుమల్ ఇస్రానీ 64ని ఈడీ అరెస్టు చేసింది. తన అరెస్టుపై సవాలు చేస్తూ దాఖలు చేసిన పిటిషన్ విచారణలో భాగంగా హైకోర్టు ఈ వ్యాఖ్యలు చేసింది. ఈ నేపథ్యంలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ అనుసరించిన తీరుపై కోర్టు అసహనం వ్యక్తం చేసింది. తాను విచారణకు పూర్తిగా సహకరించానని, పిలిచినప్పుడల్లా హాజరైన కూడా అరెస్టు చేశారని, అది చట్ట విరుద్ధమంటూ పిటిషన్లో పేర్కొన్నారు. 2023 ఆగస్టు 7న ఈడీ అధికారులు తనను రాత్రంతా విచారించి మర్నాడు అదుపులోకి తీసుకున్నారని తెలిపారు. దీనిని పరిశీలించిన బాంబే హైకోర్టు రామ్ పిటిషన్ను తోసిపుచ్చింది. అయితే అతడిని రాత్రి అంతా ప్రశ్నించడాన్ని మాత్రం కోర్టు తప్పుపట్టింది. మరోవైపు నిందితుడు అంగీకారంతోనే తెల్లవారుజామున 3 గంటల వరకు విచారణ జరిపామని ఈడీ తరపు న్యాయవాది వాదించడంపై కోర్టు అసంతృప్తి వ్యక్తం చేసింది. అర్ధరాత్రి తర్వాత వాంగ్మూలాన్ని రికార్డు చేయడాన్ని ఖండిస్తున్నాము. నిద్ర మనుషులకు కనీస అవసరం. నిద్ర లేకపోవడం ఒక వ్యక్తి ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది. అతని మానసిక సామర్థ్యాలు, ఆలోచన, విషయాలను గుర్తించుకోవడం వంటి అంశాలను దెబ్బతీస్తుందని న్యాయమూర్తులు రేవతి మోహితేదేరే, మంజుషా దేశ్పాండేలతో కూడిన హైకోర్టు డివిజన్ బెంచ్ వెల్లడించింది. కాబట్టి నిద్రను అందించలేకపోవడం హక్కుల ఉల్లంఘన కిందకు వస్తుందని డివిజన్ బెంచ్ అభిప్రాయపడింది. పగటిపూట మాత్రమే వాంగ్మూలాలను రికార్డు చేయాలని పిటిషనర్ అంగీకరించినప్పటికీ మరుసటి రోజు లేదా ఇంకొక సందర్భంలోనో వ్యక్తిని విచారించవచ్చని కోర్టు పేర్కొంది. 12 సంవత్సరాల క్రితం కూడా భారతదేశ అత్యున్నత న్యాయస్థానం నిద్రించే హక్కు అనేది మానవ ప్రాథమిక హక్కు అని ఒక తీర్పులో తేల్చి చెప్పింది. అలాగే 2001లో European Court of Human Rights నిద్రించే హక్కు అనేది మానవ ప్రాథమిక హక్కు అని కూడా తీర్పునిచ్చింది.
Question number 9. Rudramadevi పాలనాకాలంలో ఆంధ్రదేశాన్ని సందర్శించిన విదేశీ యాత్రికుడు APSC 2 2011. 1 Domingo Paes, 2 Niccolo Conti, 3 Marco Polo, 4 Jordanes. సరైన సమాధానం సంతోషంగా ఉన్న స్మైలీ. మార్కోపోలో 1254 సెప్టెంబరు 15 1 1324 జనవరి 9 లేదా జూన్ 1325 2 ఒక వర్తకుడు, యాత్రికుడు, సాహస యాత్రికుడు. ఇతను వెనిస్కు చెందినవాడు, ప్రపంచ యాత్రికుడిగా ప్రసిద్ధి చెందినవాడుగా ప్రసిద్ధి. పోలో తన తండ్రి అయిన నిక్కోలో, పెనతండ్రి మాఫియోతో కలిసి ప్రయాణించాడు. పట్టు మార్గం గుండా చైనా వరకు ప్రయాణించాడు. ఇతని మూలంగా భారతదేశం గురించి బయట ప్రపంచానికి తెలిసింది. 13వ శతాబ్దంలో కాకతీయ రుద్రమదేవి కాలంలో మన ప్రాంతాలకు, ఇతర దేశాలకు ప్రయాణించిన వెనిస్ నావికుడు మార్కోపోలో వివిధ దేశాల, జాతుల ప్రజలను పరిశీలించి సక్రమంగా విశేషాలను సేకరించాడు. Question number 10. మేము బ్రిటిష్ నమూనా ఆధారంగా పార్లమెంటరీ ప్రజాస్వామ్యాన్ని స్వీకరించాము. అయితే ఆ నమూనా నుండి మా నమూనా ఎలా భిన్నంగా ఉంటుంది? 1. చట్టానికి సంబంధించి బ్రిటిష్ పార్లమెంటు అత్యున్నతమైనది లేదా సార్వభౌమాధికారం అయితే భారతదేశంలో చట్టాన్ని రూపొందించే పార్లమెంట్ అధికారం పరిమితం. 2. భారతదేశంలో పార్లమెంటు చట్టం యొక్క సవరణకు సంబంధించిన విషయాలు సుప్రీంకోర్టు ద్వారా రాజ్యాంగ ధర్మాసనానికి సూచించబడతాయి. దిగువ ఇచ్చిన కోడ్ని ఉపయోగించి సరైన సమాధానాన్ని ఎంచుకోండి. ఆ 1 మాత్రమే, బి 2 మాత్రమే, సి 1 మరియు 2 2, డి 1 లేదా 2 కాదు. జవాబు సి. స్టేట్మెంట్ 1 సరైనది. పార్లమెంటరీ సార్వభౌమాధికారం యూకే రాజ్యాంగం యొక్క సూత్రం. ఇది పార్లమెంటును లో అత్యున్నత చట్టపరమైన అధికారంగా చేస్తుంది. ఇది ఏదైనా చట్టాన్ని సృష్టించగలదు లేదా ముగించగలదు. సాధారణంగా న్యాయస్థానాలు దాని చట్టాన్ని రద్దు చేయలేవు మరియు భవిష్యత్ పార్లమెంటులు మార్చలేని చట్టాలను ఏ పార్లమెంటు ఆమోదించదు. భారత పార్లమెంటు బ్రిటిష్ పార్లమెంట్ లాగా సార్వభౌమాధికార సంస్థ కాదు. భారత పార్లమెంటు దాని రాజ్యాంగ అధికారాన్ని ఉపయోగించి ప్రయోజనం కోసం నిర్దేశించిన విధానానికి అనుగుణంగా రాజ్యాంగంలోని ఏదైనా నిబంధనను కూడిక, వైవిధ్యం లేదా రద్దు చేయడం ద్వారా సవరించవచ్చు. అయితే రాజ్యాంగం యొక్క ప్రాథమిక నిర్మాణంగా ఉండే నిబంధనలను పార్లమెంటు సవరించదు.
కేశవానంద భారతి కేసులో 1973 సుప్రీంకోర్టు ఈ తీర్పునిచ్చింది. స్టేట్మెంట్ 2 సరైనది. భారతదేశంలో పార్లమెంటు చట్టం యొక్క సవరణ యొక్క రాజ్యాంగబద్ధతకు సంబంధించిన విషయాలు సుప్రీంకోర్టు ద్వారా రాజ్యాంగ ధర్మాసనానికి సూచించబడతాయి. Thank you for watching this video. Please like, share, comment చేయండి. అలాగే subscribe my YouTube channel name @NareshAcademy5509.